డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా అనంతపురం పట్టణంలోని సప్తగిరి సర్కిల్ నందు ఉన్నటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిదవ తేదీన పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఐదవ తేదీన ఏప్రిల్ ఏప్రిల్న జన్మించడం జరిగింది. ఆయన చిన్నతనంలోనే మరి పాఠశాలలో చదువుతున్నటువంటి సందర్భంలోనే మరి రెండు కుండలు, దళితులకు ఒక కుండ, ఇతరులకు ఒక కుండ, తాగునీరు కుండలు పెట్టినటువంటి సందర్భంలోనే ఆ యొక్క దళితుల కుండని ప పడ పగలగొట్టి అందరూ సమానమే అనేటువంటి మరి విధానంగా ముందుకెళ్ళినటువంటి చరిత్ర బాబు జగ్జీవన్ రామ్ గారికి ప్రాథమిక పాఠశాలల్లోనే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మరి ఆయన గాంధీ టోపీని ధరించి ఉద్యమంలో మొట్టమొదట ముందుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి అనేక విజయాలు సాధించి రాష్ట్ర దేశ ప్రధాన ఉప ప్రధానిగా మరి ఈ యొక్క దేశాన్ని పరిపాలించినటువంటి క్రమంలో కార్మికులకు కావచ్చు, లేదా న్యాయశాఖ కావచ్చు, మహిళలకు కావచ్చు, మరి ఆ ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లోనూ మరి బాబు జగ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర బాబు జగ్జీవన్ రామ్ గారిదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి గతంలో మరి అంబేద్ అంబేద్కర్ గారు చేసినటువంటి రాజ్యాంగ పఠనాన్ని, అందులో పొందుపరిచినటువంటి వర్గీకరణని మరి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో మమైకమై వాటిని అమలుపరిచేటువంటి క్రమంలో పోరాడి సాధించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఆయన నమ్మిన సిద్ధాంతాలను, ఆయన కోరుకున్నటువంటి అనేక రుగ్మతులను మరి వాటిని అమలుపరిచేటువంటి క్రమంలో మరి పార్టీలు వ్యతిరేకించినటువంటి సందర్భంలో పార్టీలకు కూడా రాజీనామా చేసి నా సపరేట్గా మరి పార్టీని పెట్టి దాని ద్వారా మరి యొక్క దేశానికి బడుగు బలహీన వర్గాలకి మరి ప్రత్యేకంగా మరి పోరాటం చేసి సాధించి సాధించిన ఘనత బాబు జగ్జీవన్ రామ్ గారిదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి ఆ అత్యున్నత స్థానానికి వెళ్ళినటువంటి ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటూ ఆయన యొక్క జీవిత చరిత్రను కూడా మరి పుస్తకాల రూపంలో మరి పాఠ్యాంశాలలో చేర్చాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ మరి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వాలు ఆయన యొక్క విగ్రహాలను మరి ప్రత్యేకంగా మరి అన్ని నియోజకవర్గాల్లోనూ మరి ఉంచే విధంగా ప్రణాళిక రూపొందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు మరి ప్రజలకు ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా మరి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్. Thank you.